హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే ఈరోజు ఒక రెస్టారెంట్ దగ్గర ఉన్నాం అనమాట. హైదరాబాద్ నుంచి తిరిగి వస్తుంటే దారిలో ఆగినాం సిద్దిపేట దగ్గర. ఆకలి బాగా అవుతుంది అనమాట, ఆకలి అవుతుంది. అయితే మ్యాక్సిమం ఎక్కువ శాతం బయట తినకుండా ఇంట్లోనే మనకు నచ్చిన ఐటమ్స్ చేసుకోవడానికి ఎక్కువ ప్రయత్నిస్తూ ఉన్నాము. కాకపోతే ఎటన్నా జర్నీలో మాత్రం ఖచ్చితంగా తినాల్సి వస్తుంది కదా, ఎప్పుడో ఒకసారి.
ఎందుకు తిండి పోటీలలో మా తింటాను, తిండి పోటీలలో బయట నుండి తెచ్చుకొని మా తింటాను, ఇది ఇట్లనే చెప్తుంది.
పిల్లలు పిల్లలు పిల్లలు
పిల్లలైతే అస్సలు బయటి ఫుడ్ అస్సలు తింటలేరు. మేము తింటాం కానీ పిల్లలకైతే పెట్టాం బయట ఫుడ్ ఎక్కువ.
పిల్లలకైతే పెట్టాము, ఎందుకంటే ఎప్పటికీ
ఇట్లా వచ్చినప్పుడే ఎటన్నా వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇక ఆకలి అవుతుంది కదా, బాగా ఆకలి అయినప్పుడు ఇక తినవలసి వస్తుంది.
తినవలసి వస్తుంది. మరి స్వాగత్ రెస్టారెంట్లో ఫుడ్ అయితే చాలా టేస్టీ ఉంటుంది అనమాట. మనకు ఫ్రెష్గా చేసిస్తారు. ఇది వరకు కూడా మేము ఎప్పుడన్నా పోతూ వస్తూ ఉన్నప్పుడు ఆగి తింటూ ఉంటాం అనమాట. మా ఫేవరెట్ రెస్టారెంట్ లాగా అయిపోయింది అనమాట. చాలా ఉంటాయి ఇక్కడ, కాకపోతే ఈ స్వాగత్లోనే బెస్ట్ అనిపిస్తూ ఉంటుంది. మరి ఈరోజు ఏం ఫుడ్ తినబోతున్నాం, ఈ పూటకి ఎంత బిల్లు కాబోతుంది బయట తింటే అనేది చూద్దాం పదండి. మంచి ఇష్టమైన అన్నీ ఎంచుకొని తినడం ఇక లోపలికి వెళ్ళిపోయి స్వాగత్ రెస్టారెంట్ ఫ్యామిలీ రెస్టారెంట్ లోపలికి వెళ్ళిపోతా ఉన్నాం.
అదే పద.
బావ మెనూ చూస్తూ ఉన్నాడు, అంటే కొత్తగా ఏదన్నా ఆర్డర్ చేద్దామని చెప్పేసి.
ఈసారి నేను సెలెక్ట్ చేస్తా. ఓకే, డాడ్ సెలెక్ట్ చేస్తాడు కదా. అది రోటీ కర్రీ పన్నీర్ తిందాం.
రోటీ కర్రీ పన్నీర్ అట. అబ్బో కన్నయ్య ఎప్పుడు లేదు ఇప్పుడు చెప్తాను.
అయితే సరే, బట్ ఎప్పటికీ ఆల్మోస్ట్ బటర్ చికెన్ అట్లా తింటాం కదా. సరే, పన్నీర్ బటర్ మసాలా, బటర్ నాన్ చెప్దాం ఫస్ట్, ఓకేనా?
ఓకే, దాని తర్వాత రైస్ ఐటమా?
రైస్ చెప్దాం ఓకే.
ఓకే, ఇక ముందు ముందుగానే వాటర్ బాటిల్ తెచ్చిపెట్టారు.
అవి తిన్నాక ఇక డాడీ ఇష్టం.
Okay,
Onion lemon salad.
Food అయితే ఆర్డర్ చేసినాము. ఈ పన్నీర్ బటర్ మసాలా ఇంకా బటర్ నాన్ చెప్పినాము. మా కన్నయ్య అయితే ఫుడ్ గురించి ఘోరంగా వెయిట్ చేస్తా ఉండే, ఎందుకంటే బాగా ఆకలి అవుతా ఉన్నది కదా. కానీ ఇంటికి పోయి వంట చేసుకొని తినొచ్చు, కాకపోతే ఇప్పటికే టైం 3 అవుతుంది. మేము ఇంటికి పోయి వంట చేసుకొని అంతా తినేసరికి 4, 4:30 అవుతుంది. అట్లనే వీళ్ళకి స్పెషల్ కూడా తిన్నట్టు ఉంటుంది అనేసి.
నెక్స్ట్ చికెన్ బిర్యానీ కూడా చెప్పినాం,
చికెన్ బిర్యానీ సింగిల్సా?
సింగిల్స్ రెండు. ఇవి తిన్నాక వస్తాయి.
అంటే మనం లేట్ చేసినాము అంటే ఇంకా ఫుడ్ రావడానికి కూడా లేట్ అయిపోతుంది. అందుకనే మేము ఏదన్నా చెప్పినప్పుడు మళ్ళీ కడుపు ఫుల్ అయ్యేలాగా ముందే ఆర్డర్ చేస్తుంటాం అన్నట్టు. ఓకే, బటర్ నాన్ కొంచెం తిన్న తర్వాత మళ్ళీ కొంచెం రైస్ తింటే మనకు కడుపు నిండినట్టు అనిపిస్తుంది. అందుకోసమని ఇట్లా ముందుగా చెప్తాం అన్నట్టు, ఆర్డర్ రావడానికి లేట్ అవుతుంది అని చెప్పేసి. ఒక కూల్ వాటర్ బాటిల్ అయితే తెచ్చిపెట్టిర్రు.
ఆనియన్స్ మిల్క్ తింటావు కదా, ఇంకా తీసుకో.
ఆనియన్స్ తింటారు ఫస్ట్.
ఈ ఆనియన్స్ ఫస్ట్ ఇయర్ పెడితే గిన్ని ఆనియన్స్ తినడా అనుకునేది, కానీ బిర్యానీలో ఈజీగా తింటాం. వచ్చింది
పన్నీర్ బటర్ మసాలా ఇంకా బటర్ నాన్ వచ్చేసింది. ఎన్ని బటర్ నాన్స్ బాబు అవి? ఎన్ని బటర్ నాన్స్?
నాలుగు అన్నట్టు.
4 అండి.
నాలుగు బటర్ నాన్ అయితే 8 వస్తాయి.
ఓ
అంటే 8 అంటే ఒకదాని ఇది ఒకదాని 8 వస్తాయి.
నేను ఆర్డర్ చేసింది కదా, సూపర్ ఉంటుంది. ఇదివరకు తిన్నా, అందుకనే అది మంచిగా ఉంటుంది అని చెప్పిన.
ఫుడ్ ఎప్పుడైనా వేడి వేడిగా సర్వ్ చేస్తారు, అది మంచి అనిపిస్తుంది.
నూనె వేడిగా అనిపిస్తుంది.
నేను కూడా వేడిగానే చేస్తాను కదా.
చల్లగా చల్లగా వేడిగినట్టు అనిపిస్తుంది.
బాగుంది. పన్నీర్ బటర్ మసాలా కర్రీయే ఎక్కువ ముంచుకొని తినేటట్టుగా మస్తు టేస్టీగా చేస్తూ ఉంటారు ఈ దాబాలో. రోటీస్ బాగా మంచిగా ఉంటాయి కదా బాబా దాబాలో ఎప్పుడైనా.
నాకైతే పనీర్లోనే మంచిగా ఉంటాయి, ఎందుకంటే పనీర్ అంటే
ఇది రెస్టారెంటే కదా, రెస్టారెంట్ ఇది.
అయ్యో దాబా అంటున్నా కదా, దాబా అంటే మళ్ళీ వేరు కదా.
దాబా అంటే వేరే రెస్టారెంటా?
దాబా అని రాసి పెట్టి ఉంటుంది. బాబా మరి ఈ ఒక్క కర్రీ నలుగురికి సరిపోతుందా? అంటే ఓన్లీ రోటీస్ మందమే చెప్పినాం కాబట్టి సరిపోతుంది. ఈ గంజి నుండి ఇస్తారు కర్రీ. మళ్ళీ చల్లగా అయిపోతాయని చెప్పేసి ఒక బటర్ నాన్ తర్వాత తెచ్చారు, వేడి వేడిగా తినాలని చెప్పేసి.
బిర్యానీ తర్వాత తీసుకురా.
బిర్యానీ.
మా కన్నయ్య ఈ మధ్య చికెన్ కన్నా పన్నీర్నే ఎక్కువ ఇష్టపడతాడు, పన్నీర్ ఫేవరెట్ గా అయిపోయింది.
నేను అప్పుడేమో అన్నీ అయిపోయినాక మళ్ళీ వేసుకుంటా, ఇప్పుడేమో ఉన్నది అయినా వేసుకుంటాను.
ఎందుకట్లా నచ్చిందా? చూడండి ఇక్కడ కూడా మా ఆయన పోటీ కాకపోయినా ఫుడ్ ఛాలెంజ్ కాకపోయినా అంటే తను తినడమే అంత ఫాస్ట్గా తింటాడు అన్నట్టు, ఎక్కడ టైం వేస్ట్ చేయొద్దు అందుకని కదా బాబా. నేను చాలా నెమ్మదస్తురాల్ని, మా ఆయన చాలా జెట్ స్పీడ్ వస్తుడు.
అదే ఫ్లైట్ స్పీడ్ పోతుంది చూడు మమ్మీ,
చూడా.
జెట్ స్పీడ్ మనిషి అన్నట్టు. మమ్మీ చెప్పు.
మమ్మీ ఫ్లైట్ స్పీడ్ పోతుంది చూడు, అది జెట్ కూడా అంటారు ఫ్లైట్ని, ఆ జెట్టా?
నేను సెకండ్ రోటీకి వచ్చేసిన, బావన్ సెకండ్ రోటీ అయిపోతుంది. ఇది ఎవరిది రోటీ? కన్నయ్యదా? కానీ నువ్వే చెప్పినావు, నువ్వే తినాలి.
నా సెకండ్ రోజుకే ఇప్పుడే స్టార్ట్ చేసి. అవునా?
మేము ఇట్లా ముందే ఆలోచించుకుంటాం అన్నట్టు, నలుగురం ఉన్నాం కదా, నలుగురికి రెండు రెండు రోటీస్ వస్తాయి, ఒక కర్రీ ఇది ఒడుస్తుంది. ఓకే, వేస్ట్ కావద్దు, కడుపు ఫుల్ నిండాలి, అట్లా ప్లాన్ చేస్తూ ఉంటాం కదా బాబు ఎప్పుడైనా.
తిండి పోటీలో వాటర్ తాగుతూనే ఉంటాం.
ఇప్పుడు వాటర్ తాగకుండా నిదానంగా తింటాం.
ఇంతవరకు ఒక బుక్ కూడా నీళ్ళు తాగాలి. మస్తు సర్వీస్.
కంప్లీట్ అయిపోయింది. మా కన్నయ్య, మా మిల్క్ కొంచెం ఉంది, కన్నయ్య కూడా వాళ్ళు కొంచెం నిదానంగా తింటారు కదా, అట్లాగే బాగుంది.
అగు మమ్మీ, మమ్మీ నువ్వు తిండి పోటీ అప్పుడు అది తిన్నాక అయిపోయిందంటావు కదా, అది తిండి పోటీలకు ఇప్పుడు కూడా అంటారు వెళ్ళి.
అవును మరి మేము ఫాస్ట్గా తినేసినాం, లేట్ ఉండదు ఎప్పుడైనా.
మిల్కమ్మ రెండు కంప్లీట్ చేసింది మనతోనే చేస్తాను.
కర్రీ కూడా గ్రేవీ కొంచెం ఉంది అంతే. ఈ బౌల్ కర్రీ మొత్తం నలుగురం ఫినిష్ చేసేసినాం. ఇక చికెన్ బిర్యానీ గురించి వెయిట్ చేస్తాను.
రెండు మాకు రెండు మీకు.
రెండు చికెన్ బిర్యానీ సింగిల్స్ వచ్చినాయి, దాంతోపాటు సూపు పెరుగు కూడా ఇచ్చారు. వేడి వేడి చికెన్ దమ్ బిర్యానీ సర్వ్ చేసిండ్రు.
బిర్యానీ బిర్యానీ
అయితే రెండు తీసుకున్నాం అనమాట, మళ్ళీ ఎక్కువైపోతుంది అని చెప్పేసి ఆల్రెడీ రోటీ తిన్నాం కదా, అందుకోసమని రెండు సింగిల్స్ ఆర్డర్ చేసి నలుగురికి షేర్ చేసిండ్రు. ఇంక ఇందులో కొంచెం కొంచెం ఉంది. అయితే చికెన్ దమ్ బిర్యానీ రెండు చెప్పినాం కాబట్టి రెండే పీసులు వచ్చినాయి, దాన్ని మెల్లిగా షేర్ చేసుకుంటాం. చికెన్ కూడా ఫుల్గా తినడానికి ఇష్టపడరు పిల్లలు, అంటే అంతగానం తినరు అనమాట, అందుకోసమని ఆ పీస్ని షేర్ చేసుకుంటాం.
మా మిల్కమ్మ తింటది కానీ.
మా మిల్కీ దానికి ఇష్టం.
కానీ బిర్యానీ కావాలి, కానీ దానిలో కారం ఉండదు. కానీ చికెన్ పీస్ కావాలి, కాకపోతే దానికి కారం అంటే ఉండకుండా లోపల తెల్ల పీస్ కావాలి కదా. కానీ నీకు
ఉడకాలి ఉడకాలి ఫస్ట్. ఇగో గిరాకీ ఇష్టం నాకు.
ఎవరైనా వస్తే ఇక్కడ ట్రై చేయండి. స్వాగత్ రెస్టారెంట్ అని ఉంటుంది హైదరాబాద్ రూట్లో, సిద్దిపేటలో హైదరాబాద్ రూట్.
హోటల్
అంటే మేము తింటున్నది ఇక్కడ టేస్ట్ బాగుందని చెప్తున్నాం అంతే తప్పితే ప్రమోషన్ లాంటిది అయితే అస్సలు కాదు.
నేను సుమారు ఇక్కడ రాబట్టి 7 years అవుతుంది.
మా ఆయనకు ఆల్ టైమ్ ఫేవరెట్ ఇక్కడ జీరా రైస్ బాగుంది. చికెన్ దమ్ బిర్యానీ ఒక్కొక్క రెస్టారెంట్లో ఒక్కొక్క మసాలా లాగి చేస్తూ ఉంటారు కదా, బాగుంది. ఫ్రెష్ ఫీల్ అట్లా తెలుస్తుంది, మంచిగా అనిపిస్తుంది. మా మిల్క్ ఫస్ట్ బిర్యానీలో పెరుగు పోసేసింది, ఎందుకో బిర్యానీకి పెరుగు ఇష్టపడతారు.
ఇప్పుడు పోసుకున్నానా నేను?
ఎందుకంటే కారం కాకుండా బాగా నోరు కాలుతుంది. నాకు కారం అంటే ఇష్టం కానీ ఎవరు కాలుతుందని చల్లగా.
చల్లగా అయితే నేను కూడా పోసుకుంటా.
ఓ నీ పక్కకే ఉన్నది.
చల్లగా ఉన్నదా?
నాకైతే సూప్ పోసుకోవాలని ఏమనిపిస్తలేదు, ఇందులో వచ్చిన మసాలానే బాగా వచ్చింది.
చూడండి, కొంచెం స్పైసీ కొంచెం ఎక్కువ వచ్చిందని ఎక్స్ట్రా రైస్ కూడా తీసుకొచ్చిండ్రు.
ఎక్స్ట్రా రైస్ డిసప్పాయింట్ చేయకుండానా?
చల్లగా ఉన్నది, చల్ల చల్లగా.
దానికి కూడా బిల్ ఎత్తారా మరి?
ఏమేరు
అంతేనా?
బియ్యం ఎత్తారా దేనికి?
బిల్లు బిల్లు
బిల్లా
బియ్యమా? బియ్యం ఎత్తారు.
రోటీకి బియ్యం వేస్తారు అనుకున్నా.
మనం కొంచెం అడ్జస్ట్ అవుతాం కానీ పిల్లలు ఉన్నప్పుడు కష్టం, స్పైసీ తినలేరు.
మమ్మీ తమ్మునికి plain rice.
Plain rice okay.
మా పిల్లలు తిందాం డాడీ ఆకలి అవుతుంది ఏదైనా తిందామా అని అంటారు కదా, అప్పుడు మాకు ఒక మంచి ఛాన్స్ దొరుకుతుంది అన్నట్టు. వాళ్ళు ఏం మిగిల్చకుండా తినండి అంటే నీట్గా వదిలేయకుండా తినండి అనడానికి కదా కదా బాబా.
వాళ్ళకి ఆకలి లేకుండా తినమన్నాం అంటే మనకి ఇక చుక్కలు చూపెడతారు. ఇక నేను ముందే చెప్పినా కదా తిననని, నాకు ఆకలి లేదని చెప్పినా కదా అని అంటారు. ఇంకా దారుణం ఏంటంటే ఏదైనా ఫంక్షన్లకు పోయినప్పుడు లంచ్ టైంకి ఆకలి అవుతుంది కదా, అక్కడ పోయినప్పుడు అక్కడ లంచ్ జరుగుతున్నప్పుడు తినాలి. వీళ్ళు అప్పుడు ఆకలి అయితే లేదని తినకుండా ఉన్నారు అనుకోండి, కొంచెం ఒక గంట అయిన తర్వాత మళ్ళీ ఆకలి అవుతుంది. ఓ దేవుడు, అందరి ముందే మేము తినం మేము తినమంటే అంటే అదేంది ఆ పిల్లగాడు వద్దన్నా కూడా తల్లి ఎందుకు పెట్టాలని చూస్తుంది అని అనుకుంటారు. కాకపోతే తల్లి బాధ ఏంటంటే అప్పుడు కొంచెం ఒక 10-20 నిమిషాల తర్వాత తింటామంటే, అందరం అయిపోయినాక తింటామంటే అట్లా కుదరదు కదా. ఆ ఈవెంటో లేకపోతే ఆ లంచ్
మళ్ళీ బక్క పడతారని బాధ ఉంటుంది.
బక్క పడతారని బాధ, మళ్ళీ తినకపోతే ఏమన్నా హెల్త్ ఇష్యూస్ వస్తాయని అట్లా రంది పడాల్సి వస్తుంది.
కడుపు నిండా తింటే మాకు నేర్పించింది చిన్నప్పుడు ఏంటంటే కడుపు నిండా తింటే ఏ రోగాలు రావని. మంచిగా యాక్టివ్గా ఉంటారు, ఏ రోగాలు రావు, మంచిగా ఉంటారు.
అప్పటి బక్క ఉండేది, ఇప్పుడు దొడ్డు.
నేను పెరిగేసి అయినా లేకపోతే చారేసి అయినా ఏదో ఒకటి చేసి వాళ్ళ టైంకి ఖచ్చితంగా ఫుడ్ పెడతా ఉంటా.
మా టీచర్ ఊకంటది చదువు ఆట తినడం అంతే, అదే చేయాలట.
ఏ టీచర్ రా?
అబ్బా
ఏ టీచరు?
రమాదేవి టీచరే.
అవునా,
బాగా చెప్పింది టీచర్ నిజంగా.
కడుపు నిండా తినాలి, మంచిగా చదువుకోవాలి, మంచిగా రాసుకొని పడుకోవాలి.
రోజు చెప్తారు అట్లనే, మర్చిపోతామని.
మంచి అనిపించింది, చాలా మంచి అనిపిస్తుంది. ఇట్లా ఇంకా నేను జీరా రైస్ మిస్ అయ్యాను ఈసారి. తిందాం అనుకున్నా కానీ ఇప్పటికే కడుపు నిండింది, ఇంకా కడుపు ఖాళీగా ఉంటే అయిపోవు.
అయితే ఇప్పుడు మేము ఆర్డర్ చేసిన ఈ బిర్యానీ రైస్ కొంచెం మిగిలింది.
ఆ చేతి పెద్ద ఉండాలి.
ఇది ఎట్లా అట్లా ఖచ్చితంగా మేము ముగ్గురం వేసుకొని తినేవాళ్ళం మనిషికో ముక్క. ఇది వాళ్ళు ఎక్స్ట్రా తెచ్చిన రైస్ కదా, కొంచెం ఎక్కువ ఎక్కువ అయిపోయింది కదా.
అవును.
మనం ఆర్డర్ కరెక్ట్గా చేసినాం. కానీ నువ్వు కొంచెం వైట్ రైస్ పెట్టుకో, మసాలా రైస్ మేము ఇద్దరం ఫినిష్ చేస్తాం, అయిపోతుంది.
డాడీ విన్ అన్నాడు, నేను కూడా విన్ కాలేదు, సెకండ్ విన్.
ఏ ఖరాబ్ చేయ, ఖరాబ్ చేయక, ఏం కాదు, తిను,
విన్ని కాకపోయినా ఏం కాదు, కొంచెం కొంచెం.
మెల్లమెల్ల తిను, కొంచెం కొంచెం తిను.
నువ్వే విన్నా, నువ్వే సెకండ్ కూడా.
ఇంకో మనం ఇట్లా చాలా వెరైటీ తినాలి, ఒక పూట మస్తు ఇష్టంగా తినాలని ఇంత ఇంత పెట్టి ఆర్డర్ చేసినాం కాబట్టి ఫుడ్ అసలు వేస్ట్ చేయకుండా ఇగో షేర్ చేసుకుంటాను. పిల్లలకి ప్లెయిన్ రైస్ వేసి నేను మసాలా వేసుకుంటున్నా. బాగా మసాలా ఉంది ఇది, నిజంగానే వాళ్ళు ఆలోచించి ఇచ్చారు.
మేము ఆర్డర్ చేసిన 4 butter naan,
Paneer butter masala, 2 chicken dum biryani finish.
paneer butter masala, 2 chicken dum biryani.
అమ్మ అందుకు అనుకున్నా, నేను కూడా సెకండ్ విన్ అయితే.
వర్షి లాస్ట్ స్పైసీ కూడా తింటాను మొత్తం.
అంటే వేస్ట్ చేయదనే విధంగా
మంచిగా రుచిగానే ఉన్నది, అంటే స్పైసీ అంత లేదు, మనకైతే మంచిగా ఉన్నది.
బాగుంది, టేస్ట్ బాగుంది.
పిల్లలకి స్పైసీ అనిపిస్తుంది అని పిల్లల కోసం కొంచెం ఎక్కువ ఎక్కువ తెచ్చి పెట్టిండు.
మనకి పిల్లలకి తెచ్చిండు.
మళ్ళీ
అవును.
సర్వ్ చేయడం ఇట్లా కొన్ని రెస్టారెంట్ ఉంటారు కదా, పట్టించుకోరు కొందరు. ఇట్లా పట్టించుకుంటే మంచి అనిపిస్తుంది.
ఎక్కడైనా మేము అది బాగా బాగా దాని గురించి బాగా మెచ్చుకుంటాం, ఎందుకంటే మంచి అనిపిస్తుంది రాగానే వాళ్ళు రిసీవింగ్ చేసుకునే దాన్ని బట్టే కదా మనం కొత్త కొత్త ఉంటుంది. అక్కడికి రెస్టారెంట్ రాగానే అదేంది ఆర్డర్ ఇవ్వండి సార్ అని అట్లా అడిగి తొందరగా తెస్తే కూడా మంచిగా అనిపిస్తుంది.
అవును, మళ్ళీ ఎవరో కొన్ని రెస్టారెంట్లలో అంటే ఎవరో తెలియనట్టు అటు ఇటు చూస్తూ ఉంటారు, నువ్వు చూసుకోపోంటే నువ్వు చూసుకోపో అని అంటే అంటారు. అట్లా పట్టించుకోరు, కూర్చొని కూర్చొని కొంచెం పోవాల్సి వస్తుంది అట్లా. కానీ దీనిలో అట్లా అట్లా అయితే అనిపించలేదు నాకు ఎప్పుడు. అందుకని ఇది ఎక్కువ నడుస్తుంటుంది స్వాగత్ రెస్టారెంట్ అనేది. మళ్ళీ పిలుస్తుంటారు, రండి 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 రండి.
రారండి రారండి.
బయట నుండి అంటే రోడ్డు పై నుండి పోతుంటే
రారండి రారండి పిల్లలారా రారండి.
మళ్ళీ పార్కింగ్ ప్లేస్ ఉంటుంది, కార్కి పార్కింగ్ ప్లేస్ ఎక్కువ ఉంటుంది, అది మంచిగా అనిపిస్తుంది.
అమ్మ నిజంగానే కారుకు పార్కింగ్ ప్లేస్ లేకపోతే ఆపడం, అక్కడ కారు ఎక్కడో పెడితే మళ్ళా కారు ఆగమవుతుంది, అది ఎక్కడో ఉంటే మనం హ్యాపీగా తినలేము. మొత్తం ఆల్మోస్ట్
ఎందుకంటే వేరే వెరైటీ తింటున్నాం అని.
మొత్తం తినేసినాము నీట్గా. మా పిల్లల మనసు అంటే అయ్యో వాళ్ళు అడిగారు కదా అని చెప్పేసి అంత ఇష్టంగా వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ ఆర్డర్ చేసి తినిపించింది కదా, మన మనసులకు తగ్గట్టు.
అంటే వద్దంటే పాపం వాళ్ళు అంటే ఇట్లా ఇట్లా వద్దంటే డబ్బులు ఏమన్నా సపరేట్గా ఉంటారు, అంటే ఇట్లా ఇదే తినాలి అని చెప్పి ఏం పట్టుబట్టరు. అంటే అడిగిల్లని చెప్పి మేము ఇప్పించినాం, మా సంతృప్తి కోసం ఇట్లా మేము పెడతాం అన్నట్టు అంతే.
మళ్ళీ మన వాళ్ళు కూడా మన మనసుకు తగ్గట్టు చూడండి, ఏది కూడా ఇంత కూడా వేస్ట్ చేయకుండా నీట్గా తినేసారు.
వేస్ట్ చేయకుండా తినేసాం.
మిల్కీ కూడా ఇట్లా చెప్తే అర్థం చేసుకుంటే బాగా అనిపిస్తూ ఉంటది కదా. బిల్ ఇక్కడ చిన్ని దొంగ చూడొచ్చు మనం.
బిల్
కడుపు నిండా తిన్నాము. ఇంకా బిల్ వచ్చేసి దేనికి ఎంత అయింది.
కడుపు నిండా తిన్నాం, వాళ్ళు ఇచ్చిన సోంపు కూడా బొక్కినాం అరగడానికి
ఇక నేనైతే మొత్తం చాక్లెట్ రాండి తెచ్చుకున్నా.
ఇంకా అన్ని ఇంకో సోంపు దొంగ అన్ని టిష్యూలు కట్టి తెచ్చుకున్నారు. అవి స్వీట్ స్వీట్గా ఉంటాయి కదా, ఆ సోంపుతో పాటు ఆ స్వీట్గా ఉన్నాయి అన్ని తెచ్చుకున్నారు. బిల్ వచ్చేసి ఎంత అయిందో చెప్దాము. బిల్లు కన్నా ముందు పక్కన టేబుల్ వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ అట పలకరించడం జరిగింది. అప్పటి నుంచి వీళ్ళు అవుతారా కారా అవుతారా కారా అని మమ్మల్ని చూస్తూ ఉన్నారు. ఇక వచ్చేటప్పుడు మీ వీడియోలు మేము చూస్తూ ఉంటాం, MKTV కదా అని చెప్పేసి పలకరించిండ్రు, బాగా అనిపించింది.
అని పలకరించారు పాపం.
ఇంకో బిల్ వచ్చేసి పన్నీర్ బటర్ మసాలాకు 270 తీసుకున్నారు. బటర్ నాన్ నాలుగుటికి ఒక్కొక్కటి 40-40 రూపాయలు పడ్డది, 160 రూపాయలు అయింది నాలుగుటికి కలిపి.
1 లీటర్ వాటర్ బాటిల్కి 20 రూపాయలు ఛార్జ్ చేసిర్రు. చికెన్ బిర్యానీ రెండు కలిపి 360 అయినా, అంటే ఒక సింగిల్కి 180 తీసుకుంటా ఉన్నారు. మామూలుగా బయట రేటే తీసుకుంటారు బావ, ఇంత పెద్ద రెస్టారెంట్ అయినా కదా.
అవును. అంటే బయట డిఫరెంట్ ఉండొచ్చు, మన జమున్లో డిఫరెంట్ ఉంటుంది. అంటే ఇది 1 kg దాకా వచ్చింది, అయినా 180 తీసుకున్నారు.
తీసుకున్నాను. మళ్ళీ మీ పిల్లలు ఉన్నారని చెప్పేసి వాళ్ళు ప్లెయిన్ రైస్ తీసుకురావడం మాకైతే బాగా అనిపించింది. అంటే ఇట్లా ఎక్కడ డిసప్పాయింట్ కాకుండా ప్లెయిన్ రైస్ తీసుకొచ్చారు కదా, కొంచెం ఎక్కువ క్వాంటిటీ వచ్చింది ఇంకా మనకు.
అవును అవును,
మొత్తం కలిపి 810 రూపాయలు బిల్ అయింది ఒక వాటర్ బాటిల్తో కలిపి. Thank you, visit again అట. ఫుడ్ బాగుంటే నిజంగా ఎవరమైనా వాళ్ళు అడిగినా అడగకపోయినా ఆగుతూ ఉంటాము. పిల్లలు ఆకలి అన్నారు అనేసి
అవుతుంటాం. బెస్ట్ సర్వీస్ చేసినందుకు నాకే మంచి అనిపించి ఒక 40 రూపాయలు ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ సర్వీస్ కూడా నాకు నచ్చుతుంది, ఎప్పుడైనా మస్తు ప్రేమగా మంచిగా చూసుకుంటారు. ఎప్పుడు కొత్త స్టాఫ్ అయినా వాళ్ళు ఎట్లా మోటివేట్ చేస్తారో తెలియదు, ఈ స్టాఫ్ని కూడా వాళ్ళు చాలా మంచి రిసీవింగ్ ఉంటుంది అది.
అది బాగా అనిపిస్తుంది. అట్లా పిల్లలు ఆకలి అన్నారు, ఇంకా టైంకి ఫుడ్ పెట్టేసేయాలి. మళ్ళీ లేట్ అయిపోతే కూడా ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇంటికి పోయి వంట చేసుకొని అంతసేపు అట్లా కాకుండా ఇక వాళ్ళు స్పెషల్గా తిన్నట్టు ఉంటుంది, ప్లస్ ఆకలి తీర్చినట్టు కూడా ఉంటుంది అని చెప్పేసి అట్లా మళ్ళీ వాళ్ళు అట్లా అడిగినందుకు మా మనసు బాధ పెట్టకుండా వదిలిపెట్టకుండా మంచిగా తింటారు, అర్థం చేసుకొని పిల్లలు వదిలేయకుండా అట్లా కూడా మంచిగా అనిపిస్తుంది కదా బావ, ఏం మిగిల్చకుండా తిన్నప్పుడు.
అవును,
ఇదండి సరదా వీడియో. ఇట్లా సిద్దిపేటలో స్వాగత్ రెస్టారెంట్ దగ్గర ఆగి ఒక పూట మంచిగా హ్యాపీగా ఫుడ్ తిన్నాము. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
thank you, bye bye.